హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కీర్తి కుమార్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే అమ్మ వాళ్ళ పొలం. అక్కడ ఇంత వాటర్ ఉన్నాయి కానీ ఆ వాటర్ అన్ని బొక్కలలాగే పోతాయి మొత్తం. ఆడ ఒత్తుతుంది ఒడ్లకు, బొక్కలు ఉన్నాయని చెప్పేసి ఒడ్లకు ఒత్తెత్తుంది. చిన్న చిన్న బొక్కల నుంచి ఆ నీళ్ళన్నీ పోతున్నాయి. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఇది నాటు పెట్టికి, అంతే. ఎక్కువ రోజులు ఏం అవుతలేదు, అందుకే ఇట్లుంది. మాకైతే వర్షాలు లేక ఇన్ని బాధలు అయితే పడుతున్నాం. మా అయితే ఇంకా నాటైతే కాలే, నాటు ఎప్పుడు పడుతుందో, ఈ వర్షం ఎప్పుడు పడుతుందో. నారైతే ఆడ మురిగిపోతుంది. వర్షం కొట్టేది లేదు, మేము నాటేసేది లేదు. ఎప్పుడు పంపిస్తాడు వానదేవుడు, ఎప్పుడు కరుణిస్తాడు మా పైన, ఏం అర్థమవుతలేదు. ఇది ఎండ కొట్టినట్ట, మబ్బు వచ్చినట్ట, వర్షం కొట్టినట్ట, ఏది లేదు. పొద్దునైతే ఇరుగా ఉరుమురు మెరుపులతో నచ్చింది. కొడతారారో చంపుతారో అనుకున్నాం. ఇక కొట్టేది లేదు, చేసేది లేదు, మనుషులను భయపెట్టుడు తప్పించి వానదేవుడు అట్లుంది. ఎట్లా ఉన్నాయి మా పొలాలు? అటు పక్క పొంటి రామగిరి కిలా గుట్ట, పెద్ద గుట్ట, మేఘాలు కమ్ముకొని ఉంది చూసారా? అటు కలుపులన్నీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో కలుపులు స్టార్ట్ చేస్తారు మళ్ళీ సెకండ్. Okay, bye friends.